My food ఛానల్కి welcome అండి. హాయ్, హలో, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి? నేను రోజైతే నాకు చాలా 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 ఇష్టమైన ప్లేస్ అండి, నర్సరీకి వెళ్తున్నాను. ఇంకా అక్కడైతే రోజ్ ప్లాంట్స్ అయితే తీసుకుందామని ఒక్కసారి చూసొచ్చానండి. ఇక అప్పటి నుంచి ఎప్పుడు వెళ్దామా ఎప్పుడు వెళ్దామా అని చూస్తున్నాను. ఇంకా ఈరోజు అయితే వెళ్ళాను. మొన్న వీడియోలో పెట్టాను కదండి వెళ్తున్నాను అని, ఇంకా అది వీడియో ఎడిట్ చేయలేదని ఇంకా ఈరోజు అయితే వీడియో ఎడిట్ చేసి పెడుతున్నానండి. ఎంత ముద్దుగా ఉన్నాయో అండి రోజెస్ అయితే. ఆహా, వాటిని చూస్తుంటే అసలు అలానే చూసుకుంటూ ఉండాలని అనిపిస్తుంది. ఆ నర్సరీలో ఎంత బాగున్నాయో పూల మొక్కలు అయితే. ఇవన్నీ ఇండోర్ ప్లాంట్స్ అండి. ఎంత చక్కగా ఉన్నాయో. ఆన్లైన్లో చూసే ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ ఉన్నాయండి. ఇంకా నేనైతే కాస్ట్ అయితే కనుక్కోలేదు, కానీ ఇంట్లో ఇండోర్ ప్లాంట్స్కి అయితే చాలా బాగా పనిచేస్తుంది. ఎంత చక్కగా ఉన్నాయో ఇండోర్ ప్లాంట్స్. కొన్ని ఇండోర్ ప్లాంట్స్కి అయితే ఫ్లవర్స్ కూడా ఉన్నాయండి. ఇవి చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. ఇండోర్ ప్లాంట్సే కానీ ఫ్లవర్స్ కూడా ఉన్నాయండి. ఇదైతే మనీ ప్లాంట్ అండి. White colour, green colour, yellow, green రెండు మిక్స్ అయ్యి ఉన్నాయండి. 3 ప్లాంట్స్ ఉన్నాయి. మనీ ప్లాంట్లో అయితే 4-5 రకాలు ఉన్నాయండి మంచిగా. ఇంకా మోన్ స్టార్ ఉంది, ఇంకా చాలా చాలా ప్లాంట్స్ ఉన్నాయండి. ఇంక ఇక్కడికి వస్తే వామ్మో, మనం వెరైటీ వెరైటీ మొక్కలన్నీ అవుపిస్తాయండి. ఇన్ని ఇండోర్ ప్లాంట్స్ ఉంటాయా అని నేను ఇప్పుడే చూశానండి. ఇంకా నేనైతే ఆన్లైన్లో ఫ్లిప్కార్ట్లో చూశాను, కానీ చాలా కాస్ట్ ఉన్నాయండి. ఇక్కడ కొంచెం తక్కువగానే ఉన్నాయి. ఇంక ఇవి జేడ్ ప్లాంట్ అవన్నీ కూడా ఉన్నాయండి. అవి హ్యాంగ్ అవేటి అండి. ఇప్పుడు మనం పూల కుండీలో పెట్టుకుంటే మంచిగా హ్యాంగ్ అవుతాయి. మొత్తం గ్రీన్ లీవ్స్ ఉంటాయి. కానీ అది మంచిగా చిన్న చిన్న కప్పులో ఉంచారండి. ఇట్లా ఇట్లా అనంగానే వస్తున్నాయి. బోన్సాయి మొక్కలు ఇంట్లో డెకరేషన్ పర్పస్ లాగా కూడా యూజ్ అవుతాయండి. మంచిగా పెద్ద ఇల్లు కట్టుకొని గార్డెనింగ్ చేసుకోవాలనుకున్న వాళ్ళకి చాలా బాగా దొరుకుతాయండి. ఈ నర్సరీలో మాత్రం మంచి మంచి మొక్కలు ఉన్నాయి. ఇంకా నేనైతే చాలా మొక్కలు కూడా చూడలేదండి. ఇంకా రోజ్ ఫ్లవర్స్ చూస్తే నాకు రోజ్ ఫ్లవర్స్ అంటే పిచ్చండి. ఇంకా అవి పెట్టుకోను, ఇంకా అట్లా పువ్వును చూస్తే సంతోషించడం ఎక్కువ. ఎన్ని పూలండి అసలు, ఆహా, నాకైతే మంచి బిర్యానీ, ఫుల్ మీల్ బిర్యానీ తిన్నట్టు అనిపిస్తుంది ఆ మొక్కల్ని చూస్తుంటే. ఆహా, అలానే చూసుకుంటూ ఉండాలనిపిస్తుందండి నాకైతే. పువ్వులు, రోజ్ ఫ్లవర్స్ మొక్కలు అంటే చాలా ఇష్టం అండి. కూరగాయల మొక్కల కన్నా రోజ్ ఫ్లవర్స్ అంటే చాలా ఇష్టం. పెట్టుకోను, కానీ అవి చూసుకుంటూ ఉండడమే. ఇంకా అందులో ఇప్పుడు గుత్తులు గుత్తులుగా వస్తాయి కదండి, అట్లాంటివి చూద్దామని ట్రై చేస్తున్నానండి. ఇంకా కాశ్మీర్ గులాబీ పూలు అండి ఇవి. ఈ చెట్టుకి రోజు ఒక 10, 10, 10 మాత్రం, 10 కానీ 8 కానీ కంపల్సరీ పూస్తాయండి కాశ్మీరీ గులాబీ పూలు. కాకపోతే అంత తిక్కుగా ఉండవు, ఇట్లా పువ్వు ముద్దగా రాదు, పల్చగా వస్తుంది. ఇంకా ఈ రోజు అయితే బేబీ పింక్ అంటే చాలా బాగుంది. ఇంకా మదర్ ప్లాంట్స్ కూడా ఉన్నాయి. నేనైతే ఇక మదర్ ప్లాంట్స్ గురించి అందులో మళ్ళీ గుత్తులు గుత్తులుగా పూస్తాయి కదండి కుండీలో. సొంత ఇల్లు ఉన్నోళ్ళు మంచిగా డిజైన్ చేసుకోవచ్చు. రెంట్కు ఉండే వాళ్ళంటే కుండీలో చూసుకోవాలి కదండి. అందుకోసం నేను కుండీలో పెడదామని అవి చూస్తూ ఉన్నాను, వెతుకుతూ ఉన్నాను. ఇవన్నీ బటన్ రోజెస్ అండి. బటన్ గులాబీలు అంటారు కదండి, అలా చిన్న చిన్నగా బటన్ అంతే పూస్తాయి పువ్వులు. కానీ చెట్టు నిండా గుబ్బురుగా ఉంటాయండి పువ్వులు మాత్రం. ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు చిన్న చిన్న పువ్వులు వస్తుంటాయి, అలాంటి మొక్కల్ని తీసుకోవచ్చు. ఇంకా తీగ గులాబీ కూడా ఉందంటే చూస్తున్నానండి. క్రాపర్ రోజెస్ అంటారు కదండి, వాటి గురించి వెతుకుతున్నాము. ఉన్నాయంట ఇక్కడ బాగానే, అయితే వెళ్తున్నాము. ఎన్ని ప్లాంట్స్ ఉన్నాయండి, స్వీట్ లెమన్, స్వీట్ అన్ని మొక్కలు ఉన్నాయండి. ఆ మట్టి కూడా అమ్ముతారంట, ఎర్రలు ఉంటాయి, ఆ మట్టి కూడా అమ్ముతారంట. బస్తా 100 రూపీస్ అంట. అదేనండి ఇక్కడ తీగ గులాబీలు. తీగ గులాబీలో రెండు రకాలే ఉన్నాయండి, వైట్ ఇంకా మెరూన్ కలర్ అండి. మెరూన్ కలర్ ఉన్నాయి కానీ చాలా చిన్నగా ఉన్నాయండి. ఇటు సైడ్ పువ్వులు లేని అన్ని మెరూన్ కలర్, ఈ పువ్వులు ఉన్నాయన్నీ వైట్ కలర్ అండి. వైట్ గుత్తులు గుత్తులుగా ఉన్నాయి కానీ కొంచెం పెద్ద సైజులో ఉన్నాయి. ఇంకా ఈ మెరూన్ అయితే చిట్టి బటన్ రోజెసే ఇక అండి, అంత చిన్న గులాబీలు. ఇంకా పెద్దగా వైట్ గులాబీ అంత ఉంటే తీసుకుందాం అనుకున్నాము. కాకపోతే చూస్తున్నాము, అడుగుతున్నాము, అవి మట్టిలో మంచిగా ఎరువులు వేస్తే కొంచెం పెద్దగా ఇద్దామా మొక్క ఫ్లవర్ అనేది అని అడుగుతున్నాం. కానీ అంతే ఉంటాయట రెడ్ రోజెస్. ఇంకా వైట్ అయితే అలా పెద్దగా మంచిగా ఉన్నాయి వైట్. ఇంకా తీసుకోవాలా వద్దా అని చూస్తూ ఉన్నాము. పెద్ద పెద్దగా ఉన్నాయి మొక్కలు కూడా, మంచి 10 ఫీట్ దాకా పాకుద్దంటండి. ఇదైతే సూపర్ ఉంటుంది, ఇంటి ముందు పెట్టుకోవాలి. కానీ మంచిగా గుత్తులు గుత్తులు పూస్తున్నాయి. ఒక్క గుత్తికి కనీసం ఒక 5-7 ఫ్లవర్స్ అన్నా ఉంటున్నాయి, అంత మంచిగా ఉన్నాయండి. ఇంటి ముందు మంచి స్మెల్ అయితే వస్తుంది ఈ రోజెస్ పెట్టుకుంటే మాత్రం. ఇది తీగ గులాబీ, ఎక్కువ ముళ్ళులు కూడా ఉండవంట, ముళ్ళు కూడా ఎక్కువ లేవండి. మనం మంచిగా పువ్వులు గుత్తులుగా వస్తాయి కదండి, రాగానే ఎమ్మటే సిజర్ తోటి కట్ చేయించుకుంటే ఇంకా ఇంకా ఎక్కువ మొగ్గలు వస్తూ ఉంటాయంటే అండి. ఇంకా ఇది పాక్కుంటే వెళ్ళదు మనకి, వాటికి డైరెక్షన్ చూపిస్తే ఇంకా అవే వెళ్ళిపోతూ ఉంటాయి. మంచిగా ఇట్లా తీగ కట్టి చుట్టుతూ ఉండాలి, చుట్టుతూ ఉంటే ఇంకా మంచిగా పాక్కుంటూ వెళ్తుంటుంది. ఇంకా ముళ్ళులు ఎక్కువ ఉండవు. సెంట్ రోజెస్ అండి ఇవి, మంచిగా స్మెల్ కూడా మంచిగా వస్తుంది. ఇవన్నీ ఇంకా నాటు గులాబీలు అండి. ఇంకా వాళ్ళు అంటు కట్టారంటారు కదా, అంటు కడతారంట, అలా అంటు కట్టి చేస్తారంట ఈ గులాబీ. చాలా అసలు చాలా చెట్లు ఉన్నాయండి. ఇవి నాటు గులాబీ, అందులో బటన్ రోజెస్, ఇంకా అన్ని తీగ గులాబీలు కూడా చాలా ఉన్నాయి. వాటర్ యాపిల్ కానీ ఇంకా మందారంలో అయితే చాలా రకాలు ఉన్నాయండి. ఒక 50-60 ఉన్నాయి మందారంలో మాత్రం. ఇవి వాటర్ యాపిల్ ఇంకా అటు సైడ్ ఏమో మందారం అండి, చాలా రకాలు ఉన్నాయి. ఇంకా బోన్సాయి మొక్కలు కూడా ఉన్నాయండి. ఇంట్లో డిజైన్ కోసం చేసుకోవచ్చు బోన్సాయి మొక్కలు. ఇవి కాశ్మీరీ గులాబీలు అండి. ఇవన్నీ వైట్ రోజెసే, వైట్ రెడ్ రెండు ఉన్నాయి. ఇవి అంటుకట్టినవంట. ఆ పక్కనవేమో వైట్గా ఒప్పించేమో, అవన్నీ షో ప్లాంట్స్ అంట అండి. ఇంటి ముందు గార్డెన్ చేసుకోవడానికి అలా షో ప్లాంట్స్ అంట. ఇంకా ఆ కాశ్మీరీ గులాబీ పూలు కూడా ఉన్నాయి. ఇవి సెంటర్ రోజెస్ అంట. ఇంకా అవి ఫ్లవర్స్ లేవు కదండి, పెద్ద పెద్ద ఆకులు ఉంటే అవి సెంటర్ రోజెస్ అంట. మంచి స్మెల్ అయితే వస్తుందంట, నాటు గులాబీ కంటే ఎక్కువ వస్తుందంట. ఇవి కొన్ని నాటు గులాబీలో రకాలండి, 2-3 రకాలు ఉన్నాయి. వైట్ ఉంది, బేబీ పింక్ ఉంది, రెడ్ పింక్ ఉందండి.
వైట్ గులాబీ పెద్ద మొక్క అయితే 100 అంటున్నారు. ఇంకా తీగ గులాబీ అయితే 150 అండి. ఇంకా చిన్నది బటన్ రోజెస్ కానీ ఈ గుత్తులుగా పూసేవి అవన్నీ 80 రూపీస్ అంటండి. ఇంకా దమనం మొక్క తీసుకుందామని దమనం కాడికి వచ్చాము. దమనం మొక్క చూస్తూ ఉన్నామండి. ఇంకా పెద్ద సైజుది అయితే ఏమో 80 రూపీస్ అన్నాడు, చిన్నదేమో 50 రూపీస్ అన్నాడు దమనంది. ఇంకా మొత్తం చూస్తున్నాము. కొంచెం వైట్ వైట్గా లేకుండా గ్రీన్ కలర్లో ఉన్న మొక్క దమనం మొక్క తీసుకుందామని చూస్తున్నాము. ఇంకా దమనంలో పచ్చగా ఏది ఉందో అది తీసుకుందామని వెతుకుతున్నామండి. ఇంకా అక్కడైతే లెమన్ గ్రాస్ కూడా ఉందండి. లెమన్ గ్రాస్ తులసిలలో అయితే తులసి చెట్లలో అయితే చాలా రకాలు ఉన్నాయండి. ఇంకా మళ్ళీ రోజెస్ దగ్గరికి వచ్చాము. ఎల్లో కలర్లో గుత్తులుగా పూసే రోజెస్ అని వెతుకుతున్నామండి. ఇంకా లెమన్ గ్రాస్ తీసుకోవడం మర్చిపోయాము. నెక్స్ట్ టైం మళ్ళీ వెళ్తానండి, వెళ్ళినప్పుడు వీడియో చేస్తాను. ఎలా ఉందో ఈ బ్లాగ్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ బ్లాగ్ ఇంతేనండి. Please do subscribe my food channel, like చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ చేస్తూ ఉంటాను.